మన కావలిలోని
శ్రీ ప్రసన్న వెంకటేశ్వర భజన మండలి వారిచే కోటి వృత్తికా మహాశివలింగార్చన జరిగింది. ఇది హనుమక్షేత్ర ఆలయ ఆవరణలో జరిగింది.
ఈ ఆలయం ముసునూరులో ఉన్నది.
కోటి లింగాలను ముగ్గుల రూపంలో ఇలా అలంకరించారు. దేవుళ్ళలాగా ముగ్గులు వేసి అలా అలంకరించారు. కోటి లింగాలను తయారు చేసి ఆ కోటి లింగాలను ముగ్గు లోపల పెట్టి అలంకరించారు. అలా కోటి లింగాలు అవన్నీ కోటి లింగాలు అలాగా అలంకరించారు ముగ్గులతో. హనుమక్షేత్ర ఆలయ ఆవరణలో అలా అలంకరించారు. రుద్రాభిషేకము, ఏకాదశ రుద్ర హోమము అవన్నీ కూడా చేశారు. అన్నీ ఆ కోటి లింగాలతో అలంకరించారు ముగ్గులు వేసి. ఇలా చేసిన వాటిల్ని ఆ కోటి లింగాలను నిమజ్జనం చేశారు రెండో తేదీ. జువ్వలదిన్నె దగ్గర తాటిచెట్లపాలెం సముద్ర తీరంలో నిమజ్జనం చేశారు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర భజన బృందం వారు వాటిల్ని నిమజ్జనం చేశారు.
ఈ విధంగా కోటి శివలింగాలను ఆ సముద్ర తీరంలో నిమజ్జనం చేశారు. ఓ నమ శివాయ, ఓ నమ శివాయ.
వెనక్కి రామ్మా, వెనక్కి రా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మహాదేవ, హర హర మహాదేవ.
ఓం నమ శివాయ.